పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వినుకొండలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
దేవుడు యాకోబుతో అన్నాడు, యాకోబు నేను నిన్ను దీవిస్తాను. ఆమేన్. నీ వాళ్ళెవ్వరూ నీకే సహాయం చేయకపోయినా నేను నీకు సహాయం చేస్తాను. నీ వాళ్ళందరూ నిన్ను తృణీకరించి నీకే విధమైనటువంటి మేలు చేయకపోయినా నేను నీకు మేలు చేస్తాను అని దేవుడు యాకోబునకు స్వరమిచ్చి మాట్లాడుతున్నాడు. యాకోబుతో దేవుడు మాట్లాడేది నేరుగా దేవుడే తన స్వరముతో మాట్లాడుతున్నాడు యాకోబుతో. ఇప్పుడు యాకోబు ఏం చేస్తున్నాడు? వాస్తవం చెప్పాలంటే హృదయంలో చాలా వేదనతో ఉన్నాడు, బాధపడుతున్నాడు. ఈరోజు వాక్యం వినే మీరు ఎలాగైతే వివిధ కారణాలను బట్టి, పరిస్థితుల యొక్క ప్రభావమును బట్టి చాలా వేదనను బాధను మీరు ఎలా అనుభవిస్తూ దుఃఖాక్రాంతులుగా ఉంటూ కూడా దేవుని మాటలు వింటూ దేవుడు మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తాడని మీరు నమ్మకంతో ఎలా ఉన్నారో, ఆ రోజుల్లో యాకోబు కూడా అట్లాగే ఉన్నాడు. జీవితం సాగుతోంది, ప్రయాణం ప్రయాణం సాగుతూ ఉండగా ఇప్పుడు మన జీవిత యాత్ర గనుక కష్టాలతోనూ బాధలతోనూ బలహీనతలతోనూ బ్రతుకున్నాం కానీ నెమ్మది లేకుండా బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అట్లా ఇప్పుడు దేవుడు ఏం చేశాడనంటే యాకోబుతో అంటున్నాడు, యాకోబు అని పిలిచి అతనికి ప్రత్యక్షమై అతనిని ఆశీర్వదించను అని వ్రాయబడి ఉంది. మీరు ఎప్పుడైనా గమనించండి, మనం నిజముగా వేదనలో ఉన్నప్పుడు మనలను ఆశీర్వదించడానికి ఎవరైనా ఒకవేళ ప్రయత్నం చేస్తే వాళ్ళ ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. కానీ దేవుడే ప్రత్యక్షం అవడం అంటే ఎంత అద్భుతమైన విషయం అమ్మా, మామూలు విషయమా ఇది? ఒక దుఃఖంలో ఉన్న వ్యక్తిని, ఒక బాధలో ఉన్న మనుషుడిని దేవుడు ప్రత్యక్షమయ్యి ధైర్యపరుస్తూ ఉన్నాడు. ధైర్యమే కాదు, దీవెననిస్తూ ఉన్నాడు. ఈరోజు వాక్యం విని మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, శ్రమలో నలిగిపోతున్నప్పుడే కానీ, మనం అనుకున్నది అనుకున్నట్లు జరగనప్పుడే కానీ, మన పరిస్థితులు స్థితిగతులు తారుమారైపోయినప్పుడు కానీ, మనల్ని ఎవ్వరూ ఆదరించడానికి రాకపోవచ్చునేమో. ఇప్పుడు యాకోబు పరిస్థితి కూడా అంతే. కానీ యాకోబుకి దేవుడు ఏం చేశాడనంటే వాగ్దానం ఇచ్చాడు. ఆ రోజు యాకోబుకి వాగ్దానం ఇచ్చిన దేవుడు యాకోబుని దేవుడే వచ్చి దర్శించి ప్రత్యక్షమై దీవించాడంట.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: గుంటూరులో డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో December పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
డోన్లో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
విశాఖపట్నంలో డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. వినుకొండలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
పెరవలిలో డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
మాచర్లలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఖమ్మంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
ఏదో తగిలి ఇన్ఫెక్షన్ వచ్చింది కాలుకి బాగా. అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తే బొట్టును వేలు వరకు తీసేయాలమ్మా, హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలని చెప్పి చెప్పారు. ఇంటి దగ్గర ఒక ఆంటీ వచ్చేసి ఇలా అంజూరు పండుగ వెళ్దాము, అక్కడ ప్రేయర్ చేయించుకుంటే తగ్గిపోయిద్ది, అక్కడ నూనె అవన్నీ తీసుకొచ్చుకుందాము అని చెప్పి తీసుకొచ్చింది. కాలు అసలు నడవనీక ఇంతలావు అయిపోయింది బాగా కాలు కూడా అమ్మకి. అయితే ఇంకా అమ్మ లేదు దేవుడే తగ్గిస్తాడు, అక్కడికి వెళ్దాము ఆంటీ చెప్పింది కదా అని మేమందరం కలిసి వచ్చాము. అమ్మ నడవలేని స్థితిలో వచ్చినాక మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళి మళ్ళీ డాక్టర్ చెక్ చేయించుకుంటే ఇన్ఫెక్షన్ మొత్తం తగ్గిపోయి కాలంతా బాగుంది. నేను సాక్ష్యం చెప్పుకుంటానని ఇక్కడ ప్రార్థన చేసుకున్నాము.
Siluva Mission Addada స్వస్థతశాల వారు నిర్వహించు సిలువ పండుగ, సిలువ పండుగ, సిలువ పండుగ జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో Siluva Mission స్వస్థతశాల అడ్డాడనందు జరుగును. సమయం ఉదయం పదకొండు గంటలకు మరియు సాయంత్రం ఏడు గంటలకు దైవారాధన ప్రారంభించబడును. ఈ సిలువ పండుగలో పదహారవ తేదీ ఉదయం పది గంటలకు కోనేరు పండుగ నిర్వహించబడును. పదిహేడవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు ఎత్తైన సిలువ క్రింద క్యాండిల్ వెలిగించి మీ మనస్సులోని ముఖ్యమైన మూడు కోరికలతో ప్రభువును ప్రార్థించుకునే ఒక గొప్ప అవకాశము కలదు. తప్పక రండి, పాల్గొనండి. సిలువ పండుగ, సిలువ పండుగ, సిలువ పండుగ జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీలలో Siluva Mission స్వస్థతశాల అడ్డాడనందు జరుగును. సమయం ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు మరియు సాయంత్రం ఏడు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే. ఈ పండుగలో పాల్గొను వారికి ఉచిత భోజన వసతి కలదు.